Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలున్నారో వారందరికీ ఈరోజు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఇక వీరికి పైసలు అయితే బంద్ అవుతున్నాయి. ఇక ఈ డబ్బు మళ్ళీ రైతు బంధు, గతంలో రైతు బంధు డబ్బులు పడని వారికి ఏం చేయాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలున్నారో వారందరికీ కూడా గతంలో రైతు బంధు పథకాన్ని అమలు చేస్తూ వస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక గతంలోనే రైతు బంధు డబ్బులు విడుదల చేయడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఆ రైతు బంధు పథకాన్నే నిధులను రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఆ రైతు బంధు పథకం ద్వారానే నిధులు విడుదల చేయడం జరిగింది. ఇక దాదాపు 6 ఎకరాల వారికి అయితే రైతు బంధు డబ్బులు జమ కావడం జరిగింది. అసలు ఎవరికి జరిగింది. ఇక ఈరోజు కనుక.